నమస్తే, నా పేరు విజయ్ కుమార్, TPTLF రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు కార్యాలయం దగ్గరికి రావడం జరిగింది. సెక్రటరీ గారికి మెమోరాండం ఇచ్చాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యంత పెద్ద పండుగ అంటే దసరా పండుగ, బతుకమ్మ ఉత్సవాలు అనేది పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. 10 రోజుల పాటు కంటిన్యూ కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ స్కూల్ ఎడ్యుకేషన్లో ఇస్తున్నట్టుగానే ఇంటర్మీడియట్లో కూడా, ఇంటర్మీడియట్ విద్యా సంస్థలలో కూడా 10 రోజులు పైగా సెలవులు ఇవ్వాలని చెప్పేసి TPTLFగా అట్లాగే DYFIగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ మొత్తం ఈ సందర్భంగా అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటే, ఆటలు పాటల్లో ఉంటే ఇంటర్మీడియట్లో విద్యార్థులు మాత్రం అట్లాగే టీచర్లు మాత్రం ఎంజాయ్ చేయలేకపోతున్నారు. ఆ పండుగలలో పార్టిసిపేట్ చేయలేని పరిస్థితి, బతుకమ్మ ఆడలేని పరిస్థితి. ఇది ముఖ్యంగా 10 రోజులు 15 రోజులు కూడా జరుపుకుంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని విద్యా సంస్థలకి ఇస్తున్నట్టుగానే, స్కూల్ ఎడ్యుకేషన్లు ఇస్తున్నట్టుగానే ఇంటర్మీడియట్లో కూడా విద్యార్థులకి, టీచర్లకి సెలవులు 10 రోజుల పైగా ఇవ్వాలని చెప్పేసి మేము ఈరోజు కోరడం జరిగింది. భవిష్యత్తులో అయినా ఖచ్చితంగా 10 రోజులు విద్యార్థులకి, టీచర్లకి సెలవులు ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.